ఫోను ఎత్తగానే హలో అని ఎందుకు అంటాం? ఆ పదం ఎలా పుట్టింది? చేతిలో ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఫోన్ ఎత్తగానే పలికే మొదటి మాట హలో. అలాగే కొత్త వారితో కూడా హలో అని పలకరింపుతోనే మాటలు మొదలవుతుంటాయి. పరిచయాలకు సంభాషణలకు తొలిమెట్టు అయిన హలో అనే పదం ఎలా పుట్టింది? మన వాడుకలోకి ఎలా వచ్చింది? ప్రపంచవ్యాప్తంగా నవంబర్ ఇరవై ఒకటిన వరల్డ్ హలో డేగా ఎందుకు జరుపుకుంటున్నారు? తదితర ఆసక్తికర అంశాలు ఈ కథనంలో మనం చూద్దాం. హలో అనే పదం ఎలా వచ్చింది? హలో అనే పదానికి రెండు మూలాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ ప్రకారం హలో అనే పదం హలో హలో అనే రెండు పదాల నుంచి వచ్చింది. సాధారణంగా దూరంగా ఉన్న ఒక వ్యక్తిని పిలిచేందుకు ఈ పదాలను వాడతారు. అమెరికన్-బ్రిటిష్ జర్నలిస్టు రచయిత బిల్ బ్రిసన్ ప్రకారం హలో అనే పదం hale be thou అనే ఓల్డ్ ఇంగ్లీష్ ఫ్రేజ్ నుంచి వచ్చింది. దీని అర్థం ఆరోగ్యంగా ఉండాలని ఆశించటం. ఒక విధంగా టెలిఫోను ఆవిష్కరణ కంటే ముందు నుంచే ఈ పదం ఉనికిలో ఉంది. మరి ఒక ఫోన్ కాల్ సంభాషణను మొదలు పెట్టడానికి హలో అనే పదాన్ని వాడాలని నిర్ణయించింది ఎవరు? అలెగ్జాండర్ గ్రహాం బెల్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో టెలిఫోన్ కనిపెట్టారు. టెలిఫోన్ వచ్చిన తొలినాళ్లలో ఫోన్లో సంభాషణ మొదలు పెట్టడానికి ఒక నిర్దిష్ట పదమేది లేదు. గ్రహం బెల్ మాత్రం అహోయ్ అనే పదం వైపు మొగ్గు చూపారని హెర్బర్ట్ ఎన్ కాసన్ రాసిన the history of టెలిఫోన్ అనే పుస్తకంలో పేర్కొన్నారు. కేంబ్రిడ్జి డిక్షనరీ ప్రకారం అహోయ్ అంటే ఇతరుల దృష్టిని ఆకర్షించడానికి వేసే కేక. ముఖ్యంగా ఈ పదాన్ని పడవ నడిపే వ్యక్తులు ఉపయోగించేవారు. కానీ థామస్ అల్వా ఎడిసన్ కారణంగా హలో అనేది పలకరింపు పదంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అలా మన రోజువారీ మాటల్లో ఒకటిగా స్థిరపడిపోయింది. హలోను పంతొమ్మిదవ శతాబ్దపు పదంగా చెప్పవచ్చు. ఉదాహరణ పరంగా చూస్తే అది ఖచ్చితంగా ఒక ఆధునిక పదం. ఇందులో మొదటి అక్షరం కంటే రెండో అక్షరాన్ని ఎక్కువగా ఒత్తి పలుకుతారు. ఇంగ్లీషు భాషలో ఇది కాస్త అరుదనే అనుకోవాలి. హలో ఎలా స్థిరపడింది? హలో అనే పదం స్థిరపడటానికి టెలిఫోన్ డైరెక్టర్లను ఒక కారణంగా చెప్పవచ్చు. తొలినాళ్లలో వచ్చిన టెలిఫోన్ డైరెక్టరీలలో టెలిఫోన్ను ఎలా ఉపయోగించాలనే సూచనలు ఇచ్చేవారు. అలాగే సంభాషణను హలో అంటూ మొదలు పెట్టాలని సూచించేవారు. అలా ఈ పదం స్థిరపడిపోయింది. అహోయ్ అనే పదానికి సముద్రానికి పైరెట్లతో సంబంధం ఉంటుంది కాబట్టి గంభీరమైన చర్చలకు ఇది సరైన పదం కాదని భావించేవారు. పైగా హలో అనే పదం చాలా తటస్థ పదం కావటంతో పాటు పలకరించడానికి వైవిధ్యంగా ఉంటుందని ఎడిసన్ నమ్మారు. పలకడానికి కూడా హలో అనేది సులువుగా ఉండటంతో ఇది ప్రజలకు బాగా అలవాటు అయిపోయింది. అయితే కాలం మారుతున్న కొద్దీ ఫోన్ పలకరింపులో కాస్త మార్పు వచ్చింది. నేటి యువతరం WhatsApp bro, hey, hi, good morning అంటూ తమ వారిని పలకరిస్తుండగా కాల్ సెంటర్ ఉద్యోగులు good morning, how can you help you అంటూ సంభాషణలు మొదలు పెడుతున్నారు. కానీ సాధారణ సంభాషణల విషయానికి వస్తే మాత్రం హలో అనే పదమే నిలిచిపోయింది. వరల్డ్ హలో డే ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఒకటిన వరల్డ్ హలో డేగా జరుపుకుంటారు. సంభాషణలు, చర్చల ద్వారా సంఘర్షణలను పరిష్కరించుకోవాలనే అవగాహన కల్పించడానికే ఈ రోజును ఒక అవగాహనగా అవకాశంగా వాడుకుంటున్నారు. శాంతిని కాపాడటంలో వ్యక్తిగతంగా మాట్లాడుకోవటం, పర్సనల్ కమ్యూనికేషన్ ఎలాంటి కీలక పాత్ర పోస్తూ పోషిస్తుందో చూడటానికి ఈ రోజున అందరూ ఒక పది మందిని లేదా అంతకంటే ఎక్కువ మందిని హలో అంటూ నవ్వుతూ పలకరిస్తారు. శాంతిని కోరుతూ దేశాధినేతలకు, నాయకులకు ఉత్తరాలు రాస్తుంటారు. యోమ్ కిప్పర్ యుద్ధానికి స్పందనగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ప్రపంచ హలో డేను పాటిస్తున్నారు. మొత్తం నూట నూట ఎనభై దేశాలు ఈ వేడుకను జరుపుకుంటాయి. గ్రీటింగ్ ఫర్ పీస్ అనే థీమ్తో ఈ ఏడాది వేడుకలు జరుపుకున్నారు. ఇది హలో అనే పదానికి వచ్చిన మార్పులు. ఇది నేటి వీడియో.